ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం 10వ అధ్యాయం. అందం. అందంగా ఉంది అనుకొనడానికి ఖాళీగా ఉన్న మనస్సు అవసరం. మనస్సు నిర్విరామంగా ముఖ్యమనుకున్న పని చేస్తున్నప్పుడు అందాన్ని గమనించే తెరిపి మనస్సుకుండదు. జనక మహారాజు శుకునికి తన ఔన్నత్యాన్ని రుజువు చేసింది అలానే. భవనాలు, ధనం, సౌందర్యం, సుఖం, హోదా ఇవేవీ తన మనస్సును బ్రహ్మనిష్ట నుంచి మరల్చలేకపోయాయి. ఆయన ఆత్మయందే మనస్సును లగ్నం చేశాడు. ఇంద్రియాలను ఇంద్రియార్థాల నుంచి వేరు చేయాలన్న భగవద్గీత వాక్యానికి అర్థం ఇదే. కన్ను రూపలావణ్యాన్ని, ముక్కు సువాసనను, నాలుక రుచిని, స్పర్శ సుఖాన్ని కోరుతాయి. ఆ గుణాల పేరు ఇంద్రియార్థాలు. వాటి నుంచి ఇంద్రియాల ద్వారా బయటకు ప్రసరించే, అన్వేషించి వాటిని పొందే మనస్సును తాబేలు ప్రమాదమప్పుడు తన కాళ్లను చిప్పలోకి లాగేసుకున్నట్లు లాగేసుకోవాలట. నేనెవరు అన్న అన్వేషణ, శ్వాస గమనిక, మనఃపూర్వకమైన భావంతో అఖండనామ జపం, రూపధ్యానం ఇవన్నీ మనస్సును మనస్సు మీదనే లగ్నం చేయడం ద్వారా ఇంద్రియాల ద్వారా బహిర్గతం కానివ్వక ఆత్మవైపుకు తీసుకువెళతాయి. ఆత్మీయతలో కూడా దీక్ష, పాతివ్రత్య, ఏకపత్ని వ్రతాలలోని ముక్తి మార్గం ఈ సూత్రం మీదనే ఆధారపడ్డది. సతీపత్నులు పరస్పర ఏకధ్యాస ద్వారా మనస్సును బహిర్గతం కానివ్వక వారి హృదయాలలో ఒకరిని ఒకరు చూసుకుంటారు. కృష్ణస్య హృదయం రాధా, రాధాయా హృదయో హరి. తద్వారా పరస్పరం సర్వమైన భగవంతుని రూపాలుగా, ధ్యానమూర్తులుగా అయి ఒకరికి ఒకరు దైవాలై ముక్తిని ప్రాప్తింపజేసుకుని ఏకకాలంలో ముక్తి పొంది ఏకకాలంలో మరణిస్తారు. ఇటువంటి దీక్షే ప్రహ్లాదుడిలో అన్యకాంత అడ్డమైన మాతృభావన మెలుగువాడు అన్న వర్ణనకు ఆధారం. లక్ష్మణుడు సీతాదేవి ముఖం చూడలేదు అన్నది అదే. అది ఆయుగంలో దేవతలకు ధర్మం అయితే ఈనాడు మన సంగతి ఏమిటి? పైగా అనేక మంది అనుభవాలను పురస్కరించుకొని వ్రాయబడిన శాస్త్రాలలో కూడా మహాతపస్వులైన విశ్వామిత్రాదులకే ఈమె బాగుంది అన్న ఆలోచన పతనహేతువైంది. బాగుంది అన్న భావన మనస్సుకు అందం, వికారం అన్న ద్వంద్వాలకు లోకువ చేస్తుంది. అది సర్వదీక్షలకు వినాశహేతువు. బ్రహ్మచారులకు, పెళ్లిగాని పిల్లలకు, విధవలకు, పతివ్రతలకు అన్ని నియమాలు ఏర్పరచబడినవిందుకే. 10వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.